చిన్న ప్రార్థన అంటే మనకు కొద్ది నిమిషం ఉంది కదా. మరి సామెతల గ్రంథంలో నుంచి ఒక మాట ధ్యానిస్తున్నాం. ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, సామెతలు ఇరవై ఒకటి ఇరవై మూడు. నోటి నాలుకను భద్రము చేసుకొనువాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. నోటిలోని నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమల నుండి తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు. చాలాసార్లు మనకు తెలియకుండానే మన నోటి మాటల వలన మనం చిక్కుల్లో పడుతున్నాం. అనవసరంగా మాట్లాడి నష్టాలకు పాలవుతున్నాం. తొందరపడి మాట్లాడి తప్పు చేస్తున్నాం. అవతల వారు మనల్ని మనం